మాత నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీకందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజే మహాశివరాత్రి కనుక ఈ రోజున పరమేశ్వరుని అనుగ్రహము మనందరిపైన ఉండాలని భక్తిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజున పరమేశ్వరుని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉంటారు. అయితే ఈ shivaratri పర్వదినాన ప్రముఖ శైవ క్షేత్రాలన్నీ కూడా శివనామ స్మరణతో మారుమోగిపోతాయి. శివారాధనలో లింగ రూపంలో పూజిస్తారు. ఈ లింగంలోనూ శివుని జ్యోతి స్వరూపం వెలుగొందుతుంది అని నమ్మకము. కాబట్టి వీటిలో ద్వాదశ జ్యోతిర్లింగాలు ప్రధానమైనవి. మహాశివరాత్రి పర్వదినాన శివాలయాల్లో భక్తుల రద్దీ కనిపిస్తుంది. ఇలా అభిషేకాలు, పూజలతో పరమేశ్వరుని ఆరాధిస్తూ ఉంటారు. దేశంలోని ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఈ విశిష్ట దినాన రోజంతా కూడా ప్రత్యేకమైన పూజలు జరుపుతారు. రాత్రి కూడా దేవాలయాలు తెరిచే ఉంటాయి. పూజలు, భజనలతో శివనామము మారుమోగుతుంటుంది. ఈ పర్వదినాన లింగాష్టకము, shivapanchakshari జపిస్తూ ఉంటారు. శివారాధన చేసి భక్తి ప్రపత్తులతో రుద్రాభిషేకం చేస్తారు. శివపార్వతుల కళ్యాణం చేస్తారు. ఇలా రోజంతా కూడా పరమేశ్వరుని ప్రార్థనలతోనూ చింతనలో గడిపి రాత్రి జాగారం చేస్తారు. shivaratri పర్వదినానికి ఉపవాసము, జాగారము చాలా ముఖ్యమైనవి. అయితే అసలు shivaratri విశిష్టత ఏమిటి? ఆ రోజు ఉపవాసం ఎందుకు ఉంటారు? జాగారం ఎందుకు చేస్తారు? జాగారము ఎవరు ఎప్పుడు ప్రారంభించారు అంటే దానికి ఒక కథ ఉంది. అమృతం కోసము దేవదానవులు క్షీరసాగర మదనం చేశారు. అప్పుడు అమృతం కంటే ముందు హాలాహలం పుట్టింది. ఆ హాలాహలాన్ని అలాగే విడిచిపెట్టేస్తే అది ముల్లోకాలను కూడా దహించేసే ప్రమాదం ఉండటంతో దేవదానవులందరూ కూడా భయాందోళన చెందారు. అప్పుడు హాలాహలం బారి నుంచి లోకాలను రక్షించాలంటూ మహాదేవుడైన శంకరుడిని శరణు వేడాడు. అప్పుడు లోకరక్షణ కోసము ఆ గరళాన్ని తానే మింగి గొంతులో బంధించి అలా గరళకంఠుడయ్యాడు. హాలాహల ప్రభావానికి శివుడి కంఠము కమిలి నీలంగా మారడంతో నీలకంఠుడిగా పేరు పొందాడు. ఇక గరళాన్ని గొంతులో బంధించడం వల్ల అది శివునిలో విపరీతమైన తాపాన్ని పుట్టించసాగింది. ఆ తాపాన్ని తగ్గించుకోవడానికి క్షీరసాగర మదనంలో పుట్టిన చంద్రుడిని తలపై ఉంచుకున్నాడు. నిరంతర తాపోపశమనం కోసము గంగను కూడా నెత్తిన పెట్టుకున్నాడు. అయితే అయినా కూడా శివుడిని హాలాహల తాపము ఇబ్బంది పెడుతూనే ఉంటుందట.
అందుకే భక్తులు నిత్యము శివలింగానికి అభిషేకం చేస్తూ ఉంటారు. హాలాహలము మింగినప్పుడు దాని ప్రభావానికి శివుడు మూర్ఛిల్లాడట. ఆందోళన చెందినటువంటి దేవతలు శివుడికి ఎక్కువ వచ్చేంత వరకు కూడా జాగారం చేశారట. అందుకే ప్రతి ఏటా మాఘబహుళ చతుర్దశి రోజున వచ్చే mahashivatri రోజున భక్తులందరూ కూడా ఉపవాసం చేసి జాగారం ఉంటారు. జాగారం ఉన్న సమయంలో శివనామ సంకీర్తనతోనూ జప ధ్యానాలతోనూ కాలక్షేపం చేస్తారు. ఇదంతా కూడా mahashivatri పర్వదినానికి గల పౌరాణిక నేపథ్యము. అయితే నిజానికి శివారాధన పురాణాలకు ముందు నుంచే ఉనికిలో ఉంది. పూర్వము మూడు వేల ఏళ్ల నాడే సింధులోయ నాగరికత విలసిల్లిన కాలంలో శివుడిని పశుపతిగా ఆరాధించేవాడు. శివుడి అభిషేకం యొక్క గొప్పతనం ఏమిటి అంటే, ఈ mahashivatri సందర్భంగా శివుని రుద్రాభిషేకం చాలా ముఖ్యమైనది మరియు శక్తివంతమైనది కూడా. ఈ విశ్వంలో శివాభిషేకంతో సాధించలేనిది ఏదీ కూడా లేదు. దీన్ని రుద్రనమక చమకంతో చేస్తారు. ఇలా చేయటం వలన జ్ఞానము, ఆరోగ్యము, సంపదకు మూలము శివుడే కాబట్టి లోని సమస్యలన్నీ కూడా shivaabhishekam ద్వారా పరిష్కరించబడతాయి. కనుక మానవుల కోరికలన్నీ కూడా శివాభిషేకంతో సాధించబడతాయి. ఇక శివాభిషేకంతో మొత్తము ఈ విశ్వము కూడా చల్లబడుతుంది. అందుకే శివలింగము ఎండిపోకుండా ఎప్పుడూ కూడా చుక్క చుక్కగా నీళ్లు పడేలాగా ఉంచుతారు. శివుడు తనంతట తానుగా కోపం తెచ్చుకోడు. ఆయన ఎప్పుడూ కూడా తనలో తాను రమిస్తూ ఉంటాడు. పార్వతీదేవి శివుడిని రుద్రునిగా మారుస్తుంది, రుద్రుని శివునిగా కూడా మారుస్తుంది. పార్వతులు ఈ విశ్వానికి తల్లిదండ్రులు అని భావిస్తాము. ఈ రోజున పరమేశ్వరుని shivapanchakshari స్తోత్రంతో చేయడం వల్ల ఆ పరమేశ్వరుడు భక్తులు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుస్తాడు. అయితే shivapanchakshari స్తోత్రము అంటే ఏమిటి అంటే, shivapanchakshari అంటే శివుని తలుచుకునేందుకు జపించే ఐదు అక్షరాల మంత్రము. అదే నమః శివాయ. ఈ shivapanchakshari మంత్రానికి తన తన్మయత్వాన్ని జోడించి ఒక స్తోత్రాన్ని రూపొందించారు ఆదిశంకరాచార్యుల వారు. అదే shivapanchakshari స్తోత్రము. చేందుకు రాసేదే స్తోత్రము. కానీ ఆదిశంకరుల వారి రచనలు కేవలం స్తుతించవు, దర్శిస్తాయి. భగవంతుని రూపాన్ని, ఆయన చుట్టూ ఉన్న ప్రదేశాన్ని, అక్కడ ఉన్న వాతావరణాన్ని అన్నీ కూడా కళ్లకు కట్టినట్లుగా చూపిస్తాయి. స్తోత్రాన్ని సైతము గొప్ప కవిత్వంలా రాసిన వారు శంకర్లు. అందుకు మచ్చుతునకైన shivapanchakshari స్తోత్రాన్ని మనఃస్ఫూర్తిగా స్మరించుకుందాము. దాని అర్థాన్ని ఒకసారి చూసుకుని శంకరుల వారి భావ పారవశ్యాన్ని ముగ్ధులవుతాము. సాక్షాత్తు ఆ నాగేంద్రునే హారంగా కలిగిన త్రినేత్రుడు, భస్మమే ఆచ్ఛాదనగా దిక్కులే వస్త్రాలుగా కలిగిన మహేశ్వరుడు, ఏ రకమైన మలినము సోకని శుద్ధుడు. అలాంటి శివునికి వందనము. ఆరాధన మొదలయ్యే నదులలో ముఖ్యమైనది మందాకిని నది. ఇది ప్రముఖ శైవక్షేత్రమైన కేదార్నాథ్ వద్ద ప్రారంభమవుతుంది. మందగమనంతో హుందాగా గంభీరంగా ప్రవహిస్తుంది కాబట్టి దీనికి మందాకిని అన్న పేరు వచ్చింది. కానీ మందాకినికి వరద కనుక వస్తే ఉత్తరాది అంతా కూడా అతలాకుతలం అయిపోతుంది. రెండు వేల పదమూడులో కేదార్నాథ్ను ముంచెత్తినటువంటి వరదలను ఎవరు మాత్రం మర్చిపోగలరు? నిరంతరము ధ్యానంలో ఉన్నప్పటికీ అవసరమైనప్పుడు లయకారకునిగా మారిపోతాడు పరమేశ్వరుడు. అలాంటి శివుని మందాకిని నదితో పోల్చడము గొప్పగా తోస్తుంది. కనుక ఆదిశంకరాచార్యుల వారికి కూడా మందాకిని నదితో గొప్పగా అనుబంధం ఉంది. ఆయన కేదార్నాథ్ క్షేత్రంలో కొన్నాళ్ళు నివసించడమే కాకుండా ఇక్కడే శివైక్యం అయ్యారని కొందరి నమ్మకము. అలాంటి మందాకిని జలాలతోనూ చందన లేపనంతో పూజించబడేవాడు ఈశ్వరుడు అంటారు ఆదిశంకరులు. నందీశ్వరాది ప్రమదగణాలకు నాయకుడు. అతి సాధారణమైన మందార పుష్పం మొదలుకొని అనేకానేక పుష్పాలతో పూజింపబడేవాడు అయినటువంటి శివునికి వందనం అంటున్నారు ఆదిశంకరాచార్యులు. ఎలాగైతే కమలాన్ని వికసింపచేస్తాడో శివుడు తన పట్ల చూపే అనురాగానికి, భక్తుల పట్ల చూపే మహిమకు పొంగిపోయే గౌరీదేవి ముఖము ఆయన వల్ల వికసిస్తుందట. చాలామంది కమలము రాత్రిపూట వికసిస్తుంది అనుకుంటారు. నిజానికి రాత్రిపూట వికసించే కమలము మనం రోజు చూసేది కాదు. హిమాలయాల వంటి ప్రాంతాల్లో అరుదుగా కనిపించే బ్రహ్మ కమలం అనే పుష్పము మామూలు కమలం సూర్యునితో వికసిస్తుంది. దక్షుని యజ్ఞాన్ని నాశనం చేసిన వాడు శివుడు. సాక్షాత్తు శివునికి మామగారు అయినప్పటికీ దక్షుడు అహంకారంతో ఆ పరమశివుని అవమానిస్తూ యజ్ఞాన్ని నిర్వహించాడు. అలాంటి దక్ష యజ్ఞాన్ని నేలమట్టం చేసి అతని అహంకారాన్ని నిర్మూలించాడు పరమేశ్వరుడు. కనుక దక్ష దక్షుడంతటి వాడి అహంకారాన్ని తుంచగలిగిన ఆ పరమశివుని పూజిస్తే మనలోని అహంకారం సైతము భస్మీపటలం అయిపోతుంది కదా. అలాంటి గరళకంఠుడు తన జెండా మీద వృషభాన్ని గుర్తుగా కలిగిన వాడు అయిన శివునికి వందనం. కృష్ణుడు అగస్త్యుడు కుండలో పుట్టినవాడు కాబట్టి ఈయనను కుంభోద్భవుడు అని కూడా అంటారు. గౌతముడు వంటి గొప్ప మునీంద్రులతోనూ దేవతలతోనూ పూజింపబడేవాడు. చంద్రుడు, సూర్యుడు, అగ్నిని మూడు నేత్రాలుగా కలిగిన వాడైన ఆ పరమశివునికి వందనము. కోరిన కోరికలను యక్షునిలాగా కనిపించిన, దుష్టులను దండించే శూలాన్ని ధరించిన ఆ జటాధరునికి దిగంబరునికి వందనము. ఇది ఫలశ్రుతి. శివ సన్నిధిలో ఈ శివపంచాక్షరిని ఎవరు పఠిస్తారో వారికి శివలోక ప్రాప్తితో పాటు అక్కడి పారవశ్యం కూడా దక్కుతుంది. అలాగని ఈ స్తోత్రాన్ని గుడిలోనే పఠించాలని ఏమీ లేదు. మనసులో శివుని నింపుకున్నా అది శివ సన్నిధి అవుతుంది కదా. ఇక శివుని అణువణువునా కూడా నింపుకున్న వారికి ఈ ప్రపంచమే శివలోకమవుతుంది. ఈ mahashivaratri రోజున పరమేశ్వరుని మహామృత్యుంజయ మంత్రాన్ని జపించినా కూడా పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. కనుక ఈ రోజున మహామృత్యుంజయ మంత్రం అంటే ఏమిటి, ఆ మంత్రం యొక్క ప్రాముఖ్యత ఏమిటి, అసలు ఈ మంత్రానికి అర్థం ఏమిటి, ఈ మంత్రము మరణాన్ని జయిస్తుందా అని, ఈ మంత్రంలో ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకం మృత్యుర్ముక్షీయ అమృతాత్ అని ఈ పదాలకు ఎంత అద్భుతమైన అమృతతుల్యమైన భావం ఉందో శ్రీ ఆంజనేయ స్వామి వారు మృత్యుంజయులు ఎలా అయ్యారో తెలుసుకుందాము. మృత్యుంజయ మంత్రంను మరణం జయించే మంత్రము లేదా త్రయంబక మంత్రం అని అంటారు. మహామృత్యుంజయ మంత్రము రోగాలను నయం చేయుటలో అత్యంత శక్తివంతమైన మంత్రాల్లో ఒకటిగా భావిస్తారు. కనుక మహామృత్యుంజయ మంత్రము శివుని గొప్ప మంత్రము. ఈ మార్కండేయుల వారి ద్వారా సృష్టించబడిందని చెబుతారు. ఋషి మార్కండేయుని చేత వ్యవహరించబడే ఒక రహస్య మంత్రంగా ఉంది. ఒకసారి చంద్రుడు దక్షరాజుతో నింపబడిన ప్రకాశం కోల్పోయాడు. అప్పుడు మార్కండేయుడు ఈ మంత్రాన్ని ఇచ్చి కాపాడట. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షి యమామృతాత్. దీని అర్థము ఓం అనగా ఓంకారము, శ్లోకమునకు గాని మంత్రమునకు గాని ముందు పలికే ప్రణవనాదము. త్రయంబకం అనగా మూడు కన్నుల గలవాడు, యజామహే అనగా పూజించుచున్నాము, సుగంధిం అంట సుగంధభరితుడు, పుష్టి అనగా పోషణనిచ్చి పెరుగుదలకు తోడ్పడే శక్తి, వర్ధనం అనగా అధికము అంటే పెరుగునట్లుగా చేయువాడు, పెంపొందించువాడు అని అర్థము. ఊర్వారుకము అనగా దోసపండు వలె, నాథ్ అంటే బంధమును తొలగించు, మృత్యోరంట అంటే మృత్యువు నుండి, అమృతాత్ అంటే అమృతత్వం కొరకు, అమరత్వం కొరకు అని అర్థము. మాం అనగా నన్ను అని, ముక్షీయ అంటే విడిపించు అని అర్థము. అందరికీ శక్తి నొసగే ముక్కంటి దేవుడు, సుగంధ భరితుడు అయిన పరమశివుని నేను పూజించుచూ ఉన్నాను. ఆయన దోసపండును తొడిమ నుండి వేరు చేసినట్లుగాను సునాయాసముగా లేక తేలికగా నన్ను త్వం కొరకు మృత్యుబంధనం నుంచి విడిపించుగాక అని. మనకు ఉన్నటువంటి తెలిసిన మంత్రాలలో గాయత్రి మంత్రం వలె ఈ మహామృత్యుంజయ మంత్రము పరమ పవిత్రమైనది, అతి ప్రాచుర్యమైనది కూడాను. క్షీరసాగర మదనంలో జనించిన హాలాహలాన్ని రుద్రుడు దిగమింగి మృత్యుంజయుడు అయ్యాడు. ఈ మంత్రం జపించిన వారు కూడా ఆ రుద్రుని ఆశీస్సులు పొంది మృత్యుంజయులు అవుతారు అని పలువురి నమ్మకము. ఇక ఇది ఒక విధమైనటువంటి మృత సంజీవని మంత్రము అని చెప్పవచ్చును. అంతేకాక ఆపదలు కలిగినప్పుడు కూడా దీనిని చదువుకోవచ్చును. సాధారణంగా ముమ్మారు కానీ తొమ్మిది మార్లు కానీ లేదా త్రిగుణమైన సంఖ్య లెక్కన దీనిని పారాయణం చేస్తారు. ఈ మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం వల్ల దైవ ప్రకంపనలు మొదలై మనలను ఆవరించి ఉన్నటువంటి దుష్టశక్తులను తరిమి కొడతాయి. తద్వారా మంత్రాన్ని పఠించిన వారికి ఓ శక్తివంతమైన రక్షణ కవచం ఏర్పడుతుంది. దానివల్ల ప్రమాదాల బారిన పడకుండా ఉండేందుకు, దుర దురదృష్టాల నుంచి బయటపడేందుకు మహామృత్యుంజయ మంత్రాన్ని పఠిస్తూ ఉంటారు. కనుక ఈ మంత్రానికి సర్వరోగాలను తగ్గించే శక్తి ఉంది. ఈ మహామృత్యుంజయ మంత్రానికి మార్కండేయ మంత్రం అనే పేరు కూడా ఉంది. మార్కండేయుడు ఈ మంత్రమును పఠించి మృత్యువు నుంచి బయటపడ్డాడని ప్రతీతి. ఇంకా పరమశివునికి రుద్ర స్వభావాన్ని సూచిస్తూ ఈ మంత్రము రుద్రమంత్రము అని ఆ స్వామివారు మూడు కన్నులను సూచిస్తూ మృత సంజీవని మంత్రమని కూడా పిలువబడుతుంది. కనుక ఈ మంత్రాన్ని త్రయంబక మంత్రం అనడంలో కూడా ఎంతో గూఢార్థం ఉంది. ఈ శివతత్వంలో మూడుకు ఎంతో ప్రాధాన్యం ఉంది. ఆ స్వామివారు త్రినేత్రుడు, త్రిగుణాకారుడు, త్రియాయుధుడు, త్రిదళాలతో కూడిన బిల్వాలను ఇష్టపడేవాడు, మూడు అడ్డురేఖలను నామంగా కలిగినవాడు, త్రిజన్మ పాప సంహారుడు, త్రిశూలధారుడు, త్రికాలాధిపతి, త్రిలోకేశ్వరుడు, త్రిలోక రక్షకుడు. మరి ఆ స్వామివారి మంత్రాన్ని జపించితే మనకు రక్షణ లభించకుండా ఉంటుందా? అందులో సందేహమేముంది? కనుక ఈ మహామృత్యుంజయ మంత్రాన్ని ప్రాతకాలాన్నే నూట ఎనిమిది సార్లు, ప్రదోష కాలంలో నూట ఎనిమిది సార్లు పఠిస్తే ఎటువంటి రోగాలు కూడా దరిచేరవు. ఈ మంత్రం యొక్క గూఢార్థాన్ని తెలుసుకున్నప్పుడు మనకు అమితానందం కలుగుతుంది. భగవంతుడు ప్రప్రథమంగా సూక్ష్మజ్యోతిగా వెలుగొంది. అనంతరము చెవులకు వినబడేటట్లుగా ఓ నాదం వినబడింది. ఆ నాదమే ప్రణవనాదమని, అదే ఓంకారమని చెప్పబడింది. ఇదొక శక్తి స్వరూప ధ్వని. ఊ మాల సంగమమే ఓంకారము. ఋగ్వేదం నుంచి అకారము, యజుర్వేదం నుంచి ఉకారము, సామవేదం నుంచి మకారాలు పుట్టి ఆ మూడింటి సంగమంతో ఓంకారం ఉద్భవించింది.
కనుక ఓంకారానికి మూలం నాదము. ఆ నాదము భగవద్ రూపము. ఓంకారము ప్రార్థనగా మనకు ఉపకరిస్తూ ఉంటుంది. అందుకే ప్రతి మంత్రము ఓంకారంతో ప్రారంభమై ఓంకారంతోనే ముగుస్తూ ఉంటుంది. నామము శబ్ద ప్రతీక. సర్వ శబ్దాలకు కూడా తనలో నిమగ్నం చేసుకునే శబ్దాక్షరమే ఓంకారము. కాబట్టి ప్రతి మంత్రానికి ఓంకారం ముందుండి ఆ మంత్రానికి శుభాన్ని మంగళాన్ని చేకూర్చుతుంది. అందుకే దేహద్వారాలైన ఇంద్రియాలన్నింటినీ కూడా నిగ్రహించి మనస్సును స్థిరపరచుకుని యోగధారణ బలంతో ప్రాణశక్తిని సహస్రారంలో నిలిపి పరబ్రహ్మ స్వరూపమైన ప్రణవాన్ని ఉచ్చరిస్తూ పరమాత్మను స్మరించాలి. త్రయంబకము భూత భవిష్యత్ వర్తమానాలకు పరమేశ్వరుని మూడవ నేత్రమే ప్రతిరూపము. ఇంద్ర అగ్ని సామతత్వాలను కలిగి ఉన్నందున శివుడు త్రినేత్రుడు అనబడుతూ ఉన్నాడు. త్రయంబకం అంటే మూడు నేత్రాలు అని అర్థము. శివుని భ్రూమధ్యంలో నున్నటువంటి సూక్ష్మరూప నేత్రము మూడవ నేత్రము. అది అతీంద్రియ శక్తికి మహాపీఠము. దీనినే జ్యోతిర్మఠము అని అంటారు. శివుని మూడవ నేత్రానికి దాహక శక్తి, సంజీవక శక్తి రెండూ కూడా ఉన్నాయి. కనుక ఆ స్వామి తన ప్రసన్నవదనంతో చల్లని చూపులతో మనలను సదా రక్షిస్తూ ఉన్నాడు. అందుకే ఆ స్వామిని త్రయంబకము అని కీర్తిస్తూ ఉన్నాము. ఇక యజామహే అంటే ధ్యానిస్తున్నాను అని అర్థము. అంతేగా మరి సర్వవేళలా కూడా మనకు రక్షగా ఉన్న స్వామివారిని మనస్ఫూర్తిగా ధ్యానించాలి. ఒకప్పుడు సముద్ర మదనం జరిగింది. అకస్మాత్తుగా సెగలు కక్కుతూ హాలాహలం పైకి వచ్చింది. అప్పుడు ఆ విస్ఫుట ప్రచండ జ్వాలలకు సమస్త లోకాలు కూడా తల్లడిల్లిపోయాలి. సర్వత్రా కూడా ఆర్తనాదాలు, హాహాకారాలు. సమస్త లోకజనము ఆ స్వామివారిని ధ్యానించగా ఆ దృశ్యాన్ని చూసి కృంగిపోయినటువంటి స్వామివారు హాలాహలాన్ని తన కంఠంలో నిలుపుకొని నీలకంఠుడై సమస్త లోకాలను కూడా కాపాడాడు. ఆ స్వామివారిని ప్రార్థిద్దాము. సుగంధి అనగా సు అంటే మంచిదైన, గంధ అంటే సువాసన ద్రవ్యము. ఆ స్వామివారు మనపై మంచి సువాసనలతో కూడుకున్న గంధము నలుదిశలుగా పరిమళాలను వెదజల్లినట్లుగా మనలను తన భక్తజన వాత్సల్యము అనే సుగంధాన్ని ఇచ్చి పెంచుతూ ఉన్నాడు. కనుక ఆయనకు తన పిల్లలమైన మన పట్ల అలవికానంత ప్రేమ వాత్సల్యము. ఆయన ఎంత భక్తజన ప్రియుడు అంటే ఆ స్వామివారిని పూజించడానికి మందిరం కావాలి అని అడగడు. కింద గట్టు మీద ఎక్కడైనా సరే ఆయన లింగరూపాన్ని పెట్టుకుని పూజించవచ్చును. ఆయనకు నైవేద్యం కూడా అవసరం లేదు. ఒక బిల్వపత్రము, ఒక కొబ్బరికాయ జలాభిషేకం చేసినా కూడా స్వామివారు సంతోషించి మన కోరికలను నెరవేరుస్తాడు. ఇక పుష్టివర్ధనము అంటే మనం పుష్టిగా ఉండేటట్లుగా సాగుతున్నటువంటి ఆ స్వామివారు సర్వత్రా నెలకొని ఉన్నాడు.
సృష్టి యావత్తు కూడా ఆయన అధీనంలో ఉంది. ఆయన మనల్ని తప్పక కాపాడుతాడు. ఇందుకు కథే ఒక ఉదాహరణ. గుహుడు అనే వేటగాడు ఒక రోజున ఏదైనా జంతువును వేటాడాలి అని వెతికి వెతికి విసిగిపోయాడు. అప్పుడు చీకటి పడుతున్నా కూడా అతని కంట ఒక్క జంతువు కూడా కనబడలేదు. ఈలోపు ఎక్కడి నుంచో ఒక పులి వచ్చి అతన్ని వెంబడించసాగింది. అలా దారి దాని బారి నుంచి తప్పించుకోవడానికై వేటగాడు పరుగులు పెడుతూ ఒక చెట్టుపైకి ఎక్కాడు. అయినా కూడా ఆ పులి అతడిని వదట్లేదు. చెట్టు కిందే ఉన్న పులి గుహుడు ఎప్పుడు దిగి వస్తాడా అని కాపు కాయసాగింది. గుహుడు ఎక్కిన చెట్టు ఒక మారేడు చెట్టు. ఏమీ తోచక ఒక్కొక్క మారేడు దళాన్ని కిందికి తుంపి విసిరివేసాగాడు. అప్పుడు ఆ దళాలు చెట్టు మొదట్లో ఉన్నటువంటి శివలింగంపై పడసాగాయి. ఆ రోజు shivaratri కూడాను. అలా పులి భయంతో వేటగాడు, వేటగాన్ని తినాలి అన్న కాంక్షతో పులి జాగరణ చేయడంతో శంకరుడు రెండు జీవాలకు కూడా మోక్షాన్ని ప్రసాదించాడు. అందుకే సర్వవ్యాపకుడైనటువంటి ఆ స్వామి మనలను కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉంటాడు. రుకము యువ బంధనం అంటే దోసకాయ పక్వానికి వచ్చినప్పుడు దానికి తొడిమ నుంచి విముక్తి లభించినట్లుగానే ఆ స్వామి మనలను అన్ని సమస్యల నుంచి కూడా గట్టెక్కించుతాడు. మృత్యోర్మృక్షీయ అలా సమస్యల నుంచి గట్టెక్కించే స్వామిని మనల్ని మృత్యు నుంచి కూడా రక్షణ కల్పించమని కోరుకుంటూ ఉన్నాము. మృత్యువు అంటే భౌతికపరమైన మరణం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక పరంగా కూడా చేతనం లేకుండా ఉండటం కూడా మృత్యు సమానమే. కనుక భక్తి ప్రపత్తులు లేని జీవనం కూడా నిర్జీవ నిర్జీవమే అవుతుంది. ప్రకృతిలో ఆ అందాన్ని ఆస్వాదించలేక అంతా కూడా వికారంగా కునేవారికి అంతా కూడా వికారంగానే కనబడుతుంది. ఇక ప్రతి విషయానికి సందేహపడే సందేహ ప్రాణికి అంతా కూడా అనుమానమయంగానే ఉంటుంది. ఇటువంటివన్నీ కూడా చావు వంటివే. ఇలా మనలను అన్ని రకాల మరణాల నుంచి విముక్తులను చేసి మన జీవితాలను సంతోషమయం చేయి చేయమని స్వామివారిని ప్రార్థిస్తూ ఉన్నాము మనము. అమృతాతనగా స్వామివారు అల్ప సంతోషి, ప్రసన్నుడు. అందుకే శ్రీనాథ మహాకవి ఆయనను క్రింది విధంగా స్తుతించాడు. లింగంపై కాసిన నీళ్లు చల్లి మారేడు పత్రిని లింగంపై విసిరివేసినప్పటికీ ఆ భక్తుని ఇంట కామధేనువు ఇంటి పశువుగా మారుతుంది. కల్పతరువు ఆ భక్తుని ఇంట మల్లె చెట్టుగా ఉంటుంది. అంతటి దయామయుడు పరమశివుడు. ఉన్నటువంటి చిరంజీవులలో ఆంజనేయ స్వామివారు ఒకరని మనకు తెలుసు. అయితే ఆ ఆంజనేయుడికి చిరంజీవ తత్వాన్ని ప్రసాదించింది శివుడే. ఆ కథ ప్రకారము రావణ వధానంతరము అయోధ్యకు చేరుకున్నటువంటి శ్రీరామచంద్రుడు ప్రజారంజకంగా పరిపాలన గావిస్తూ ఉన్నాడు. అయితే ఒక రోజున అగస్త్య మహర్షి తదితరులు శ్రీరామచంద్రమూర్తిని దర్శించుకుని హనుమంతుని ప్రశంసించసాగారు. అప్పుడు శ్రీరాముడు మహావీరుడైనటువంటి లక్ష్మణుని ప్రశంసించక ఎందుకు హనుమంతుని పొగుడుతూ ఉన్నారు అని అడిగాడు. అప్పుడు అగస్త్యాది మునులు హనుమంతుడు రుద్రాంశ సంభూతుడని, హనుమంతునితో సరితూగగల బల పరాక్రమవంతులు ఎవ్వరూ కూడా లేరని, అతని బలం గురించి అతనికి తెలియకపోవడమే శాపమని, అందుచేతనే అతడు వాలిని సంహరించలేకపోయాడు అని చెప్పారు. నూరు యోజనాలు దాటి లంకను చేరడము, అతి చిన్న రూపాన్ని ధరించడము, సీతమ్మ వారిని దర్శించడము, లంకా దహనం వంటివన్నీ కూడా సామాన్యులు చేయలేరని చెప్పారు. అదేవిధంగా బాలహనుమ సూర్యుని చూసి ఎగిరి వెళ్ళి ఇంద్రుని వజ్రాయుధఘాతానికి గురై భూమిపై పడతాడు. ఆంజనేయుని తండ్రి వాయుదేవుడు కుమారుని ఉజ్జయినికి తీసుకువెళ్ళి శివార్చన చేసి శివుని కరుణతో బాల ఆంజనేయుడు చిరంజీవిగా ఉండేటట్లుగా వరాన్ని పొందాడు. ఇప్పటికీ మనం ఉజ్జయినిలో ఆంజనేయునికి చిరంజీవాన్ని అనుగ్రహించినటువంటి కేశ్వర లింగాన్ని చూడగలము. ఈ విధంగా స్వామివారు తన భక్తులను మృత్యువు నుంచి కాపాడి ఆయురారోగ్యాలతో కూడినటువంటి జీవితాన్ని ప్రసాదిస్తాడు. ఇక ఈ మృత్యుంజయ మంత్రాన్ని శ్రద్ధతో పఠిస్తే అకాల మృత్యువులు, ప్రమాదాల నుంచి రక్షణ లభిస్తుంది. ఇంత మహిమాన్వితమైనటువంటి మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం వల్ల దైవిక ప్రకంపనలు మన చుట్టూ కూడా ఆవరించి సమస్త దుష్టశక్తులు మన దరికి చేరకుండా కాపాడబడతాయి. శివునికి ఊరగాయ వంటిదట. మృత్యువును జయించాలి అనుకునే వ్యక్తులు పరమశివుని రక్షణ కోరితే సరిపోతుంది అని ఋగ్వేదం అంటుంది. కనుక తనను ఆశ్రయించే వారి యొక్క మృత్యువును నివారించేవాడు కాబట్టి శివుడు మృత్యుంజయుడు అని కూడా పిలువబడుతూ ఉన్నాడు. కనుక ఎవరైతే పుణ్యభీతితో శివుని ఉపాసిస్తారో వారికి ఆ జన్మలోనే కర్మ సంశయాన్ని పటాపంచలు చేసే శక్తిని శివుడు ప్రసాదిస్తాడు. అందుకు మృత్యుంజయ మంత్రాన్ని శ్రద్ధగా పఠించి ఆయురారోగ్యాలను పొందుదాము. ఇది కాక మృత్యుంజయ స్తోత్రము లేదా మహామృత్యుంజయ స్తోత్రము అనే స్తోత్రం కూడా. ఈ స్తోత్రాన్ని మార్కండేయుడే రచించాడు. ఈ రోజున కేదార్నాథ్లో ఉన్నటువంటి మహాదేవుణ్ణి జాగృత mahadevudu అని పిలుస్తారట. మరి కేదార్నాథ్ని జాగృత mahadevudu అని ఎందుకు అంటారో తెలుసుకుందాము. ఈ కథ మిమ్మల్ని రోమాంచితం చేస్తుంది. ఈ శ్రద్ధలతో వినండి. పూర్వము ఒకసారి ఒక శివభక్తుడు తన ఊరి నుంచి కేదార్నాథ్ ధామానికి యాత్ర కోసం బయలుదేరాడు. అయితే అప్పట్లో యాత్రా సాధనాలు, ప్రయాణ సౌకర్యాలు లేనందున అతడు నడక ద్వారానే పయనించసాగాడు. అప్పుడు దారిలో ఎవరు కలిస్తే వారిని కేదార్నాథ్ మార్గం అడిగేవాడు. మనసులో శివుని ధ్యానిస్తూ ఉండేవాడు. అట్లా నడుస్తూ నడుస్తూ నెలలు గడిచిపోయాయి. చివరకు ఒకరోజు అతడు కేదార్నాథ్ ధామం చేరగానే కేదార్నాథ్లో మందిరం ద్వారాలను ఆరు నెలలే తెరుస్తారు.
ఆరు నెలలు మూసి ఉంచుతారు. అయితే అతడు మందిరం ద్వారాలు మూసేసే వేళకి అక్కడకు చేరాడు. అప్పుడు పూజారికి అతడు ఆర్తితో చెప్పాడు, నేను ఎంతో దూరం నుంచి పాదయాత్ర చేస్తూ వచ్చాను స్వామి, కనుక కృప ఉంచి తలుపులు తీయండి, ఈశ్వరుని దర్శించనివ్వండి అని. అక్కడ నియమం ఏమిటి అంటే ఒకసారి తలుపును మూస్తే ఇక మూసినట్టే, నియమం నియమమే మరి. అతడు చాలా దుఃఖపడ్డాడు. మాటి మాటికి కూడా శివుని స్మరించాడు. ప్రభో, ఒకే ఒక్కసారి దర్శనము ఇవ్వవా అని అతడు అందరినీ కూడా ఎంతగా ప్రార్థించినా కూడా ఎవరూ కూడా వినలేదు. పూజారి అన్నాడు, ఇహ ఇక ఇక్కడ ఆరు నెలలు గడిచాక రావాలి, ఆరు నెలలు అయ్యాకే తలుపును తెరిచేది అని అన్నాడు. ఆరు నెలల పాటు కూడా ఇక్కడ మంచు కురుస్తుంది అని చెప్పి అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అయితే అతడు అక్కడే ఏడుస్తూ ఉండిపోయాడు. ఏడుస్తూ ఏడుస్తూ రాత్రి కాసాగింది. అలా నలుదిక్కులో కూడా చీకట్లు కమ్మిపోయాయి. కానీ అతడికి విశ్వాసము తన శివుడి మీద ఆయన తప్పక కృప చూపిస్తాడు అని. అతడికి చాలా ఆకలి దప్పిక కూడా కలగసాగాయి. అంతలోకి అతడు ఎవరో వస్తున్న శబ్దాన్ని విన్నాడు. అప్పుడు చూస్తే ఒక సన్యాసి బాబా అతని వైపుకు వస్తూ ఉన్నాడు. ఆ సన్యాసి బాబా అతడి వద్దకు వచ్చి దగ్గరలో కూర్చున్నాడు. ఆ బాబా అడిగాడు, నాయనా, ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడగగానే అతడు తన కథంతా కూడా చెప్పి, నేను ఇంత దూరంకి వ్యర్థమైంది స్వామి, చాలా బాధపడ్డాడు. అప్పుడు బాబాజీ అతనిని ఓదార్చి అన్నం తినిపించాడు. తర్వాత చాలాసేపటి వరకు బాబాజీ అతడితో మాట్లాడుతూ ఉండిపోయాడు. అప్పుడు బాబాజీకి అతడిపై దయ కలిగింది. అన్నారు, నాయన, నాకు రేపు ఉదయము మందిరము తప్పక తెరుస్తారని అనిపిస్తూ ఉన్నది, నీకు తప్పక దర్శనము దొరుకుతుంది అనిపిస్తున్నది అని అన్నాడు. అలా మాటల్లో పడి ఆ భక్తుడికి ఎప్పుడు కన్ను ఉందో తెలియదు. అలా సూర్యుడు కొద్దిగా ప్రకాశించే వేళకు భక్తుని కళ్ళు తెరుచుకున్నాయి. అప్పుడు అతడు అటు ఇటు చూస్తే బాబాజీ వారు చుట్టుపక్కల ఎక్కడా కూడా కనిపించలేదు. విధంగా అతడికి అది అర్థమయ్యేలోపు పూజారి తమ మండలి అంతటితో కలిసి రావటం చూశాడు. అతడు పూజారికి ప్రణామం చేసి ఇలా అన్నాడు, నిన్ననేమో మీరు మందిరము ఆరు నెలలాగి తెరుస్తాను అన్నారు కదా, ఈ మధ్య సమయంలో ఎవరు ఇటు తొంగి చూడరు అని కూడా చెప్పారు కదా, కానీ మీరు ఉదయాన్నే వచ్చేశారే అని అన్నాడు. అప్పుడు పూజారి అతడి వంక పరిశీలించి చూస్తూ గుర్తుపట్టడానికి ప్రయత్నిస్తూ ఇలా అడిగాడు, నువ్వు మందిరం ద్వారము మూసేసే వేళకు వచ్చినవాడివే కదా, నన్ను కలిశావు కదా, ఆరు నెలలయ్యాక తిరిగి వచ్చావా అని అడిగాడు. అప్పుడు ఆ భక్తుడు అన్నాడు ఆశ్చర్యంగా, లేదు స్వామి, నేను ఎక్కడికి పోనేలేదు, నిన్ననే కదా మిమ్మల్ని కలిసింది, రాత్రి నేను ఇక్కడే పడుకున్నాను, నేను ఎటు కూడా కదలలేదు అని. పూజారి ఆశ్చర్యానికి అంతే లేదు. ఆయన అన్నాడు, కానీ నేను ఆరు నెలల ముందు మందిరం మూసి వెళ్ళిపోయాక ఇదే రావటము. నీవు ఆరు నెలల పాటు ఇక్కడ జీవించి ఎట్లా ఉండగలిగావు అని అడిగాడు. పూజారి అతడి బృందం అంతా కూడా విపరీతంగా ఆశ్చర్యపోయారు. ఇంత చలిలో ఒక వ్యక్తి ఒంటరిగా ఆరు నెలల పాటు జీవించి ఎట్లా ఉండగలడు? అప్పుడు ఆ భక్తుడు ఆయనకు ఆ సన్యాసి బాబా రావటము, కలవటము, ఆయనతో గడిపిన సమయము విషయం అంతా కూడా వివరించాడు. ఒక సన్యాసి వచ్చాడు. పొడుగ్గా ఉన్నాడు. పెద్ద గడ్డము, జటలు, ఒక చేతిలో త్రిశూలము, మరొక చేతిలో డమరుకం పట్టుకుని మృగచర్మము కప్పుకొని ఉండినాడు అని అన్నాడు. వెంటనే పూజారి ఇతరులు అందరూ కూడా అతడి చరణాలపై పడిపోయారు. ఇట్లా అన్నారు, మేము జీవితమంతా కూడా వెచ్చించాము, కానీ ఈశ్వరుని దర్శనం మాత్రం పొందలేకపోయాము. నిజమైన భక్తుడివి నీవే కనుక నీవు సాక్షాత్తు భగవంతుడివే. ఆయనే దర్శనం చేసుకున్నావు. ఆయనే తన యోగమాయతో నీకు ఆరు నెలలు ఒక రాత్రిగా మార్చివేశారు. ఖండాన్ని తగ్గించి చిన్నగా చేశాడు. ఇదంతా కూడా నీ పవిత్రమైన మనస్సు, శ్రద్ధ, విశ్వాసాల కారణంగానే అయింది. కనుక మేము నీ భక్తికి ప్రణామాలు అర్చి అర్పిస్తూ ఉన్నాము అని పాదాలపై పడి ప్రణమిల్లినారు అందరూ కూడాను. కేదార్నాథ్లో ఉన్నటువంటి శివుని జాగృత mahadevudu అని పిలుస్తూ ఉంటారు. కానీ పరమేశ్వరుడు తనను నమ్మి కొలిచే భక్తులను, నమ్మకం పెట్టుకున్న భక్తులను తానే వెన్నంటి రక్షిస్తూ ఉంటాడు. ఒకటి దయామయుడు భోళాశంకరుడు పరమేశ్వరుని దివ్య ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.